నమస్తే అందరికీ, నేను మీ HETVIK. ఈరోజు నేను మా వేట్లపాలెంలో ఉన్న బేతాళ స్వామివారి గురించి చెప్తాను. ఈ స్వామివారు మా తాతయ్య వాళ్ళ తాతయ్యల కాలం నుండి పూజలు అందుకుంటున్నారు. దేవి నవరాత్రులు లాగానే బేతాళ స్వామికి కూడా నవరాత్రులు చేస్తారు. కొంచెం మంది జమ్మి ఎత్తుకుంటామని మొక్కుకుంటారు. ఈ మొక్కు తీరేదాకా వాళ్ళు పెళ్లి చేసుకోరు. ప్రతి సంవత్సరం కమిటీ వాళ్ళు ఒక విధానం ద్వారా ఒక అబ్బాయిని ఎంచుకుంటారు. నవరాత్రి మొదటి రోజు మా ఊరిలో స్టేషన్ అవతల స్వామివారి స్థలంలో పూజలు చేస్తారు. అక్కడ మట్టితో బేతాళ స్వామి రూపం చేస్తారు. జమ్మి చెట్టు నుంచి తెచ్చిన కొమ్మలతో జమ్మి తయారు చేస్తారు. ఆ జమ్మిని బేతాళుడి రూపం దగ్గర పెట్టి పూజలు చేస్తారు. ఆ జమ్మికి నిమ్మకాయ దండలు, పువ్వుల దండలు వేస్తారు. వేద మంత్రములతో వాటికి పూజలు చేస్తారు. పూజ అనంతరం ఆ జమ్మిని ఆ అబ్బాయి తలపై పెట్టి తీసుకొస్తారు. ఆ జమ్మి పెట్టగానే బేతాళ స్వామి ఆ అబ్బాయిలోకి వస్తారు. మేళ తాళాలతో, డప్పులతో ఊరంతా ఊరేగిస్తారు. ఊరేగింపు అనంతరం ఆ జమ్మిని గుడిలో ఉన్న స్వామి విగ్రహం పక్కన పెడతారు. ఈ 9 రోజులు పూజలు చేస్తారు. ఆ అబ్బాయిని మేమందరం బేతాళ స్వరూపంగా భావిస్తాము. ఈ 9 రోజులు ప్రతిరోజు ఉదయాన్నే డప్పులతో ఆ స్వామి నీళ్ళ కోసం వెళ్తారు. మేమందరం కూడా.
ఆ స్వామి వెనకాల కత్తిని పట్టుకుని హరిబెత్తల చేబెత్తల అంటూ వెనకాల వెళ్తాము. సాయంత్రం ఏమో గోదావరి కాలువ నుండి నీళ్లు తీసుకొస్తారు. ఆ నీళ్ళతో వంట చేసుకుంటారు. ఊళ్ళో వాళ్ళందరూ ఆ స్వామికి స్వయం పాకం పంపుతారు. మట్టితో చేసిన స్వామి రూపం చేసిన మట్టిని తీసి తట్టలలోకి వేస్తారు. వడ్లు నానబెట్టి ఆ మట్టిలో వేస్తారు. అవి బాగా మొలకలు వస్తే ఆ సంవత్సరం పంటలు బాగా పండుతాయని మా ఊరి వాళ్ళ నమ్మకం. ఈ 9 రోజులు అయ్యాక దసరా నాడు అందరూ గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటాము. వేట్లపాలెం వాళ్ళే కాక చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా వస్తారు. దసరా రోజు మధ్యాహ్నం స్వామివారిని బయటికి తీస్తారు. స్వామివారు ఆ అబ్బాయిలోకి వస్తారు. గుడి నుండి బయటకి ఆ అబ్బాయి రాడు. అందరూ స్వామివారిని బతిమలాడి తీసుకొస్తారు. స్వామివారికి మొక్కుకుని అరటి గెలలు, వెండి కత్తి, మామూలు కత్తులు ఆ స్వామికి భక్తులు సమర్పిస్తారు. దసరా రోజు సాయంత్రం నుండి డప్పులు, తీన్మార్ బ్యాండు, ఇంకా చాలా వాటితో ఆ స్వామివారిని ఊరంతా ఊరేగింపుగా తీసుకుని వస్తారు. ఊరేగింపు అయిన తర్వాత స్టేషన్ అవతలికి తీసుకుని వెళ్ళి ఆ జమ్మిని నరికేస్తారు. తర్వాత ఆ అబ్బాయి వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. దాని తర్వాత బాణసంచా కాల్చడం మొదలు పెడతారు. 2 లేదా 3 జట్లు పోటీ పడతారు. ఆ బాణసంచా పోటీలో పాములు, ఈత చెట్లు, జువ్వలు చాలా బాగా కాలుస్తారు. ఆ పోటీలో నెగ్గిన వాళ్ళకి బహుమతి ఇస్తారు. ఇలా ప్రతి సంవత్సరం మా బేతాళ స్వామి ఉత్సవం జరుగుతుంది. ఈ స్వామి వేట్లపాలెం వారి దైవం. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలుచుకుంటారు. వేట్లపాలెం వాళ్ళు ఎక్కడెక్కడున్నా విజయదశమి నాటికి ఊరికి వచ్చేస్తారు. బేతాళ స్వామి అంటే మా అందరికీ ఒక ఎమోషన్. మేమందరం ఆ స్వామిని చాలా భక్తితో కొలుచుకుంటాము. హరి బేతాళ, జై బేతాళ, హరి బేతాళ.